ys Jaganmohan Reddy ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా అనేక అంశాలపైన అబద్ధాలు ప్రచారం చేశారు. వాస్తవం కాని అంశాలను కూడా పదే పదే ప్రచారం చేసి ప్రజల్లో వ్యతిరేకత తీసుకురావడానికి తీవ్రంగా కృషి చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో అప్పులు పెరిగిపోతున్నాయంటూ తప్పుడు ప్రచారం చేశారు. అదే కూటమి ప్రభుత్వం ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఐదేళ్లలో అంత అప్పు చేస్తే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏడాదిలోనే ఐదేళ్లలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసినంత అప్పు చేయడం ఇప్పుడు గమనించదగ్గ విషయం. అయితే శాంతి భద్రతల విషయంలో కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఇదే విధంగా వైఎస్ఆర్సీపీ హయాంలో ప్రచారం చేసింది. తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపు తప్పాయి, నేరాలు పెరిగాయి. నేరాలు పెరగడానికి వైఎస్ఆర్సీపీ కారణం, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నేరాలకు పాల్పడుతున్నారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన నాయకులపైన దాడులు చేస్తున్నారు, మరోవైపు నేరగాళ్లకు అండగా నిలుస్తున్నారు అంటూ అనేక సార్లు తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా, తెలుగుదేశం పార్టీ అసత్య ప్రచారం చేశారు. పుంకాను పుంకాలుగా వార్తలు రాసుకొచ్చారు, వార్తలను టీవీల్లో ప్రసారం చేశారు. సోషల్ మీడియా వేదికగా ఇష్టారాజ్యంగా తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీపై ఆరోపణలు చేసింది, దుమ్మెత్తిపోసింది. కానీ తెలుగుదేశం పార్టీ అప్పుడు చేసినటువంటి ఆరోపణలన్నీ పూర్తిగా అవాస్తవం, అబద్ధమని తాజాగా జాతీయ నేర గణాంకాల సంస్థ విడుదల చేసినటువంటి ఒక నివేదిక స్పష్టంగా చెప్పింది. రెండు వేల ఇరవై మూడులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడడంలో, అదుపులో ఉంచడంలో దేశంలోనే టాప్లో నిలిచారన్నది ఆ నివేదిక అంచనా. అదే సమయంలో రెండు వేల ఇరవై రెండుతో పోల్చితే ఇరవై మూడుకి రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ పెరిగింది, రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయి. కేసులు నమోదు చేయడం కావచ్చు, ఛార్జ్ షీట్ నమోదు చేయడం కావచ్చు, కోర్టుకు సమర్పించడం కావచ్చు, బాధితులకు న్యాయం జరిగే వరకు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలపైన, చర్యలపైన జాతీయ నేర గణాంకాల సంస్థ కీలకమైనటువంటి నివేదిక విడుదల చేసింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ రోజు చాలా కీలకంగా వ్యవహరించింది. ఇన్నాళ్ళుగా తెలుగుదేశం పార్టీ వారి అనుకూల మీడియా చేసినటువంటి ప్రచారం అవాస్తవం అన్నది తేలింది. కానీ వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న సమయంలో ఈ అంశం పైన తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా వాదనను, ప్రచారాన్ని తిప్పికొట్టలేకపోయింది. ప్రజలు కూడా కొంత నమ్మడానికి తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా ప్రచారం కారణమైంది. వైఎస్ఆర్సీపీ అప్పుడు ఎదుర్కోవడంలో కొంత విఫలమైంది. కానీ ఇప్పుడు వాస్తవం తెలిసింది, ప్రజలకు కూడా అర్థమయ్యే పరిస్థితి వచ్చింది. కానీ వైఎస్ఆర్సీపీ నష్టపోవాల్సినంత నష్టపోయింది. తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా, తెలుగుదేశం పార్టీ చేసినటువంటి ప్రచారం వల్ల వైఎస్ఆర్సీపీ తప్పు చేయకపోయినా సరే ఈరోజు శిక్ష అనుభవించాల్సి వస్తుంది, నష్టపోవాల్సి వచ్చింది.
వైఎస్ఆర్సీపీ విషయాన్ని గుర్తుంచుకోవాలి. వైఎస్ఆర్సీపీ కీలకంగా వివిధ అంశాలపైన తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా చేసే ప్రచారం పైన తిప్పి కొట్టడంలో కీలకంగా వ్యవహరించాలి. కీలకంగా వ్యవహరించినప్పుడే ప్రజలకు వాస్తవం అర్థమవుతుంది. లేదంటే కాయిన్కు వన్ సైడ్ మాత్రమే ప్రజల్లోకి వెళ్తుంది, రెండో సైడ్ ప్రజల్లోకి వెళ్ళదు. ఆ వెళ్ళనివ్వకుండా తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా అసత్య ప్రచారాలని చేస్తుంది కాబట్టి వారికి ధీటుగా వాస్తవాన్ని ప్రజలకు వివరించే ప్రయత్నం చేయాలి, ప్రజల ముందుకు తీసుకువెళ్ళాలి. అప్పుడు మాత్రమే వారి అబద్ధాలు, అసత్య ప్రచారాలు అడ్డుకట్టబడతాయి. లేదంటే ఇలాగే జరుగుతుంది. వైఎస్ఆర్సీపీ హయాంలో శాంతి భద్రతలు పూర్తిగా అదుపులో ఉన్నప్పటికీ, ఆ విషయంలో దేశంలో టాప్లో ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా మాత్రం ప్రచారం చేసింది. వైఎస్ఆర్సీపీ నష్టపోయింది. వైఎస్ఆర్సీపీ దాన్ని తిప్పికొట్టడంలో ఆ రోజు విఫలమైంది. కానీ ఇప్పుడు మాత్రం ఆ పరిస్థితి రాకూడదు. మళ్ళీ వైఎస్ఆర్సీపీ తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇవ్వకూడదు. తెలుగుదేశం పార్టీ వ్యవహార శైలి పైన, తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా ప్రచారం పైన ఎప్పటికప్పుడు ప్రజల్లోకి వాస్తవాలను తీసుకువెళ్ళాలి. కాయిన్కు ఒక సైడ్ మాత్రమే కాదు, రెండో సైడ్ కూడా ప్రజలకు చూపించాలి. అప్పుడు మాత్రమే ప్రజలకు వాస్తవం అర్థమవుతుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.